ఇప్పుడు కాదు అమ్మ చెప్పింది. ఆ రోజు నా పేరేం బాలమణి అడిగిన ధ్యానం మందిరంలో. నా పేరేంది బాలమణి అంటే, అమ్మ మీ పేరు మాణికేశ్వరి మాత కదా. అమ్మ నవ్వి, మా పేరు మాణికేశ్వరి మాత కాదు బాలమణి, మేము రూపరహిత, రూపం లేదు మాకు, రూపం లేదు, నామం కూడా లేదు భగవంతుడికి. ఎన్నో నామాలతో మనం పిలుస్తాము, రూపరహిత, నామం కూడా లేదు భగవంతుడికి. మనం పాటలు పాడతాం కదా, అది అమ్మోడు పాడుతుంటారు, నామము ఉండదు దేవునికి, రూపము ఉండదు, ఏది ఉండదు, నిరాకార స్వరూపం. ఆ నిరాకార స్వరూపమే ఆ పరమాత్మ స్వరూపమే మేము రూపరహిత నాయన అని అమ్మగారు అన్నారు. అంటే మనం తెలుసుకోవాలా. ఇంకా మాణికేశ్వర మాత, మాణికేశ్వర మాత అంటే వీరధర్మజ మాత అంటే ఏమి అర్థము? అఖండ బ్రహ్మచారి. యజుర్వేదంలో ఏం రాస్తున్నది? అఖండ బ్రహ్మచారి, వీరధ ధైర్యంతో ధర్మాన్ని నిలిపేటివాడు. ధైర్య సాహసాలు, ధైర్యంతో అఖండమైన ధైర్యం. అమ్మకి ధైర్యం లేకపోతే 8 ఏళ్ల వయసులోనే అమ్మ అంత అడవి లెక్క ఉన్న గుట్ట మీద ఏ విధంగా ఉన్నాడు? అడవిలోకి పోయి ఏకాంబర్లో ఎట్ట ఉన్నాడు? ఆయన ధైర్యం ఎవరికి, ఆయన స్త్రీమూర్తి కాదు, మనకు కనిపించడానికి, ఈ లోకాన్ని మరిపించడానికి ఒక స్త్రీ రూపాన్ని దాల్చుకున్నాడంటే భగవంతుడు. రూపం ఏముంది నాయన? ఈ క్షణంలో పురుషుడు కనిపిస్తాడు. ఒకసారి అమ్మ కాలగ్రహణం చదవాలా, వినాలా, ఇది రాయాలా, పేయాలా అని చెప్పి ఒక సందర్భం జరిగింది అనమాట. జరిగిన తర్వాత అందరు కమిటీ వాళ్ళందరినీ పిలిపించినారు. కమిటీ వాళ్ళందరినీ పిలిపించారు. అమ్మ పెద్ద రూమ్ ఉంది కదా, అమ్మ అనుష్ఠానం చేసింది. ఆ రూమ్ కూడా అందరినీ కూర్చోబెట్టారు కమిటీ. ఇది చూడాయన ఏదో కాలగ్రహణంలో అమ్మది ఉందంట, అమ్మ చూడు ఎరక ఏమి ఎరగనంటే మనకి చెప్తారు, అంత కాలగ్రహణంలో ఉన్నదంట, ఏం అమ్మది ఉందంట, అదంతా కలిపి అమ్మ జీవిత చరిత్ర రాస్తారంట, మీ అందరికీ సమ్మతమేనా అడిగినారు. అప్పుడు ఎవరెవరు, గగనలప్ప, బసవరాజ్ పాటీలు, వీళ్ళంతా పెద్ద పెద్ద జగన్ రెడ్డి, వీళ్ళందరూ యాదవరావు, వీళ్ళందరూ కూడా ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా. వాళ్ళందరినీ కూర్చోబెట్టి అడిగారు, ఏనండి అమ్మ రాయొచ్చు, అమ్మగారి ఆదేశం ప్రకారం కాలజ్ఞానాన్ని కూడా జోడిస్తాము, జీవిత చరిత్ర రాయొచ్చు అంటే అప్పుడు రాశారనమాట. అప్పుడు అమ్మ ఆ రోజు బ్రహ్మంగారికి అమ్మ దర్శనం ఇచ్చినారు. అయినా మేము ఈ కట్ట మీద కూర్చున్నాము, ఇక్కడ స్వామి వచ్చి కట్ట లేదా చిన్న అదే పెద్ద రూమ్ కట్ట, ఈ కట్ట మీద స్వామి వారు వచ్చి దర్శనం ఇచ్చినాడు. ఆయన మనమేం బలగానిపల్లి పోవాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇంకేడకు పోవాల్సిన పని లేదు, భగవంతుడే వచ్చేసాడు మన దగ్గర. అమ్మగారి యొక్క ఇది చాలా ఉంది. అయితే ఆ రోజు ఏమైందంటే ఆ కృష్ణుడి గురించి ఇటు ఇట అంట, శివ కృష్ణుడు చూసినావా అంటే ఏమో కృష్ణుడితో మాకేం పని అమ్మా, కృష్ణుడితో పల్లె రాముడితో పల్లె, మాకు అమ్మ ఉన్నారు, అమ్మని మాకు సర్వం, వేరేది ఏం లేదని నేను అన్నాను. అట్టనా అటనా అయితే అటనా అదిగో చూడు కృష్ణుడు, అదిగో చూడు కృష్ణుడు అనగానే అమ్మ యొక్క శిరోభాగన కృష్ణ భగవానుడు దర్శనమిచ్చాడు. అంటే అమ్మ ఎంత అఖండ శక్తి మామూలు. మరి అటువంటి గురువు మనకు దొరికినాడు, గురువుగా దొరికినాడు, దేవుడుగా దొరికినాడు అంటే మనం ఎంత ధన్యులమో తెలుసు. ఈ ప్రపంచంలోనే మనం ధన్యులు, 14 లోకాలనే మనం ధన్యులు ఉన్నాయన. అందుకనే నా భక్తులే శ్రేష్టము అని వినాయకుడు శివుడు మెచ్చాను. శివుడు కూడా మెచ్చి అంటే అమ్మ నీ భక్తులే శ్రేష్టం అంటారు ప్రపంచం. మరి ఇద్దరు భక్తులు ఉన్నారు, వాళ్ళంతా శ్రేష్టం కాదండి. ఎందుకు కాదు? ఎందుకు కాదు? వాళ్ళంతా 4 రోజులు వేషం వేస్తారు, 40 రోజులు మళ్ళీ వచ్చి మాంసం తింటారు, మళ్ళీ తాగుతారు, అసత్యం అధర్మం కోరుతారు. అప్పుడు ఉన్న నిష్ట నడపదు. మరి అమ్మగారు భక్తులు ఎప్పుడు కూడా మధుమాంసాలు జోలికి పోరు. ఒక అధర్మం చేయాలన్నా ఒక అసత్యం ఆడాలన్నా సందేహపడతారు, భయపడతారు. లేదా నిజమా కాదా? ఆ విధంగా అమ్మగారి భక్తులు అంటే అమ్మ అంత శ్రేష్టమైన వాళ్ళు నిలిపి జగత్తుని ధర్మాన్ని నిలుపబోయేదానికి అమ్మగారు వచ్చారు. అమ్మగారు అనుష్ఠానంలో అంతా నిండి ఉన్నారు. అమ్మ భూమి ఆకాశాలు నిండి అమ్మలేని జాగానే లేదని తెలుసుకోవాలి మనం. మీరంతా కూడా అట్లా ఆ విధంగా అమ్మ మీద మనసు పెడితే అమ్మ మనకి దర్శనం ఇస్తారు, అన్నీ చేస్తారు. అమ్మగారు అఖండ స్వరూపమై ఉన్నారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇది మామూలు విషయం కాదు. ఈ భక్తిని అంతా ప్రచారం చేస్తూ అమ్మగారి యందు దృఢమైన భక్తిని కలిగి అమ్మగారు ఉన్నారు, రక్షిస్తారు, మనల్ని కాపాడతారు, మన ఎదురుగా ఉన్నారు, మన ఎదురుగా ఉన్నారు, మనలో ఉన్నారు అనే యొక్క ధైర్యంతో ఉంటూ కష్టం వస్తే కూడా ఇప్పుడు కష్టం కాలం, భక్తులు కూడా కష్టకాలం. అమ్మగారు ఏమన్నారు, భక్తులు కూడా చాలా కష్టాలు వస్తాయి కానీ అయినా గట్టిగా పట్టుకొని ఉంటే వాళ్ళని భగవంతుడు రక్షిస్తాడు. నేను రక్షిస్తాను ఆ భక్తులని మనకు అభయం ఇచ్చున్నారు అమ్మగారు. మీరేమి అధైర్యపడకుండా అమ్మగారి యొక్క మార్గంలో నడుస్తూ ఇంకా మీ యొక్క కుటుంబాలనే కానీ, మీ దోస్తుల్నే కానీ, మీ బంధు బలగంని అందరినీ కూడా అమ్మ మార్గంలో నడిపించి మీరందరూ కూడా ధన్యం పొందాలని నేను మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను అన్నమాట. ఓం సద్గురు మహాయోగి రూపరహిత రేణుకా యోగేశ్వర వీరధర్మజ మాతా కీ జై.